రాళ్ళు మాకా, గోదావరి జలాలు మీకు, కృష్ణా జలాలు మీకు, మరి అన్నీ మీకే, మాకేంటి ఒట్టి రాళ్ళ? కూటికి లేకుండా ఇబ్బందులు పడుతున్నారు కోట్ల మంది రాయలసీమలో, కన్నీళ్లతో ఉన్నారు రాయలసీమలో. వీళ్ళు కరువులు, కాటకాలు, రైతుల ఇబ్బందులు, పేద ప్రజల ఇబ్బందులు మీకు గుర్తు రావటం లేదా? ఓ చంద్రబాబు, ఓ జగన్ బాబు, మీ నాయన పేరు చెప్పుకొని వచ్చావు. ఈయన అందరికీ మోసం చేసి వైజాగ్కు పోయినావు, ఈయన మోసం చేసి తుళ్ళూరుకి వెళ్ళాడు. ఏది? రండి వెనక్కి రండి, పొరపాట్లు చేయబాకండి. తిరుపతి రాజధాని నగరం అవడం ఖాయం, ఖాయం, ఖాయం. ఎవడు ఆపలేడు, నేను చెప్తున్నాను. ప్రజా ఉద్యమం మొదలు కాబోతుంది. జాగ్రత్త చంద్రబాబు, జాగ్రత్త జగన్ బాబు అని తెలియజేస్తున్నాను. ఏమిది? ఎంతకాలం ఈ పేదరికం, ఎంతకాలం ఈ నిరుద్యోగం, అభివృద్ధి అంతా ఒకవైపేనా? ఎంతకాలం ఈ దగా మోసం? ఆలోచించు, రండి వెనక్కి. మనకు కావాల్సినటువంటి భూములు ఉన్నాయి. మరి ఒక పక్క కోట్ల మంది పేదవాళ్ళు అన్నం అన్నం లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. తుళ్ళూరులో ఉన్నారు కొన్ని వెయ్యి రెండు వేల మంది. అందరం కలిసి సాయం చేస్తాం, వాళ్ళకు కూడా సాయం చేస్తాం, ప్రతి ఇంటికి ఏదో చేస్తాం. మరి కోట్ల మంది నిరుపేదలు రాయలసీమలో ఉన్నటువంటి పేదవాళ్లను గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. రాజధాని తిరుపతిని చేయాల్సిన అవసరం వచ్చింది. చేస్తాం, చేసి తీరుతాం, ఎంత అడ్డం వచ్చినా కూడా. మూడో విషయం, నేను ఈ మధ్యంతా చాలా కాలం తిరుగుతూ వచ్చాను. గుడిసెల్లోకి వెళ్ళాను, కన్నీళ్లు చూశాను, కష్టాలు చూశాను, అప్పులు చూశాను, ఆవేదన చూశాను. నిరుపేదలు, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, వీళ్ళ అప్పుల్లో ఉన్నారు. అప్పులకి మేము మాఫీ చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. ప్రతి నిరుపేద దళితుడు వాడు ఎంత అప్పు చేసినా కానీ, నిరుపేదలు, కొంతమంది కోటీశ్వరులు కూడా ఉన్నారు, వాళ్ళు కాదు, నిరుపేదలు ఎవరైతే లక్ష రెండు లక్షలు అప్పులు చేశారో, ఇళ్ళు కట్టుకున్నారో, వాళ్ళ అప్పులన్నింటినీ మాఫీ చేసేదానికి మా పార్టీ తయారు యంత్రాంగం తయారైంది. ప్రతి దళిత యువతి కానీ, యువకుడు కానీ, మహిళ కానీ, పురుషుడు కానీ ఎవరైతే అప్పులు చేశారో వాళ్ళ అప్పులు రైతులు మాఫీలాగా దళితులు, గిరిజనులు, నిరుపేద వర్గాలు ఏ వర్గం అయినా కూడా వాళ్ళ అప్పులు మాఫీ చేసేదానికి మా మేనిఫెస్టోలో పెట్టాలనుకుంటున్నాం. తప్పనిసరిగా మా మేనిఫెస్టోలో పెట్టి రైతులకు రుణమాఫీ ఎలా చేశామో ఎస్సీలకు కూడా, ఎస్టీలకు, మరి నిరుపేద వర్గాలకు కూడా అప్పులు మాఫీ చేసేదానికి మేము సమాయత్తం అవుతున్నాం. దాని ఎప్పుడు మా ప్రభుత్వం రాగానే Andhra Pradesh రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే మొట్టమొదట మేము చేయబోయేది, సంతకం పెట్టబోయేది మరి దళితుల అప్పులు, గిరిజనుల అప్పుల పైన మొట్టమొదటి సంతకం మా ముఖ్యమంత్రి గారు పెట్టేందుకు మేము సమాయత్తం అవుతున్నాం. దళితుల కన్నీళ్లు, గిరిజనుల కన్నీళ్లు, నిరుపేదల కన్నీళ్లు తీసేసేదానికి మేము ప్రయత్నాలు మొదలు పెట్టాం. దాన్ని త్వరలోనే బయట పెట్టబోతున్నామని తెలియజేస్తూ ఏమైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. రాజు గారు ప్రశ్న.
ఏం సార్, కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుందా ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పైన ఎలక్షన్ బాండ్స్ పేర్లు బయట పెట్టాలని చెప్పేసి, వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది.
అవును, సుప్రీంకోర్టు టైం ఇచ్చింది మార్చి సిక్స్త్ లోపల ఇవన్నీ బయట పెట్టమని. మేమైతే నేను సుప్రీంకోర్టు అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాంబేకి వెళ్ళాను, ఇది ఇది లాగాల, రహస్య సమాచారాన్ని లాగాలని. వాళ్ళు ఇవ్వలేదు. ఇనపెట్టెలు లోపల పెట్టుకొని మరి పెట్టుకొని అట్టాగే ఉన్నారు. ఇప్పుడు ధర్మాసనం మరి వాళ్ళు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా దొంగలు బయటకు వస్తున్నారు. ఎవరెవరైతే ప్రభుత్వం దగ్గర పనులు చేయించుకున్నారో ఆ ప్రభుత్వానికి పేరు పెట్టి ఆ సహాయాలు క్విడ్ ప్రోకో థియరీ ప్రకారంగా డబ్బులు ఇచ్చారు.
ఎలక్షన్స్ బాండ్స్ కేవలం ఫలితాల మీదనే ప్రభావం చూపుతాయా లేదంటే ప్రభుత్వాల మీద కూడా?
ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఓడిపోయిన దిగిపోయినా కూడా దిగిపోవచ్చు. వాళ్ళకి నైతికంగా విలువలు అంటూ ఉంటే భారతీయ జనతా పార్టీకి ఈ పార్టీకే మోడీ రాష్ట్రపతి భవన్కి వెళ్ళి రాజీనామా పెట్టి వెనక్కి వచ్చి ఉండాలి. ఆయనకి ఏమైనా నైతికత ఉంటే. ఇప్పటిదాకా ఏమి నాకేం కనపడలేదు. ఆయన నైతిక విలువలు సున్నా అనేది మనకి ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో తెలిసిపోతుంది. ఆయన పోయి పెడితే రాజీనామా, అప్పుడు ఎస్.
అంటే భారతీయ జనతా పార్టీ ఒకటి ఏం చేసింది అంటే మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థ కూడా ఇందులో ఉందని చెప్పేసి మనం అనుకుంటున్నాం.
అదే ప్రభుత్వం, మొత్తం ప్రభుత్వం బ్యాంకింగ్ అంటే ఏంది?
బయట
ప్రభుత్వమే కదా. ఊరకే అటానమస్ అని పేరుకే కానీ మొత్తం పలానాయనకి ఒక వెయ్యి కోట్లు ఇవ్వమంటే వీళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇస్తున్నారు. ఒకప్పుడు లాగా లేదు, అటానమస్ యాటిట్యూడ్ అనేది పోయింది బ్యాంకింగ్లో.
ఇందిరాగాంధీ జాతీయం చేసింది. ఎందుకు జాతీయం చేసింది? పేదవాళ్ళకు అందుబాటులో ఉండేటట్టుగా, మధ్యతరగతి వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టుగా. ఈరోజు కోర్టులు అనేవి, బ్యాంకులు అనేవి కోటీశ్వర్లకు అందుబాటులో ఉన్నాయి, కార్పొరేట్స్కి అందుబాటులో ఉన్నాయి. వాళ్ళ సేవల్లో తరిస్తున్నారే కానీ పేదవాడికి ఒక్కడికి లోన్ ఇచ్చినట్టుగా తిరుపతిలో నేను ఈ రోజు దాకా వెళ్ళలేదు, రాష్ట్రంలో కూడా వెళ్ళలేదు.
అట్లాగా సార్, ఎలక్షన్స్.